హాయ్ అండి, నమస్తే. నేను మీ Chandini. Welcome back to our channel chandhudiyanvlogs. ఈరోజు వీడియోలో స్పెషల్ గరం మసాలా పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. ఈ మసాలా పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటా. ఈ పౌడర్ని ఎందులోనైనా సరే యూస్ చేసుకోవచ్చు, like veg, non veg or any snacks, బిర్యానీస్కి కూడా అన్నిట్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఆల్ ఇన్ వన్ గరం మసాలా అని కూడా చెప్పచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి గిన్నెనైతే పెట్టుకున్నా. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ షాజీరా తీసుకున్నాం. ఈ రెండిట్లతో పాటు అర చెంచా సోంపును కూడా యాడ్ చేసుకున్నా. సోంపు మంచి అరోమా ఇస్తుందండి. అలానే రెండు బే లీవ్స్, అంటే దీన్ని బిర్యానీ ఆకు అంటారు కదా, చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని వేయించుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ వరకు లో హీట్లోనే మనం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పౌడర్ని అయితే చేసుకోవాలి. మసాలా పౌడర్ అనేది ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ అదే గిన్నెలో రెండు చెంచాల వరకు కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న దాల్చిన చెక్కని వేసుకున్న. రెండు చెంచాలు దాల్చిన చెక్క తీసుకున్నప్పుడు ఒక చెంచా వరకు లవంగాలను అయితే తీసుకోవాలి. ఈ రెండిట్లతో పాటు మనకి కొంచెం రెండు నుండి మూడు అనాస పువ్వులు అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు తీసుకున్నా. మీ దగ్గర పెద్ద అనాస పువ్వులు ఉన్నట్టయితే రెండు తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పది వరకు కూడా యాలకులు, రెండు మరాఠీ మొగ్గల్ని తీసుకున్నా. ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువసేపే మనం వేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అర చెంచా మిరియాలు, నాలుగు నుండి ఐదు వరకు ఎండు మిరపకాయలు అయితే వేసుకుంటే సరిపోతుంది. మీరు కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఐదు లేదా ఆరు తీసుకోవచ్చు. నేనైతే నాలుగు వరకే తీసుకున్నా. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ కనుక తీసుకున్నట్టయితే మీకు మసాలా పౌడర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనం వేడి చేసుకోవాలి, ఎందుకంటే టైం అయితే పడుతుంది కదా. సో ఆ తర్వాత ఈ ఫైన్గా గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్ నుండి ఒక కప్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారి పెట్టుకున్నా. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. సిక్స్ మంత్స్ వరకు కూడా మనకి నిల్వ ఉంటుంది. సో మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది, స్పైసీనెస్ కూడా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.